అంతరిక్షంలో తిరుగుతున్న ఒక భారీ ఆస్టరాయిడ్ భూమిని ఢీకొట్టే అవకాశం ఉందని భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో శాస్త్రవేత్తలు హెచ్చరించారు. ఆ ఆస్టరాయిడ్ ఢీకొంటే దారుణమైనటువంటి ప్రమాదం జరిగే అవకాశం ఉందని పేర్కొన్నారు. ఆ ఆస్టరాయిడ్ పై ఇస్రో పరిశోధన చేస్తున్నట్లుగా తెలిపారు. ఈ మేరకు వివరాలను ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ తాజాగా వెల్లడించారు. మరో 5 ఏళ్లలో ఢీకొనే ఛాన్స్. అంతరిక్షంలో తిరుగుతున్నటువంటి ఆస్టరాయిడ్ అపోఫిస్ అలాగే భవిష్యత్తులో భూమికి అత్యంత సమీపంగా వచ్చే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు గుర్తించారు. సుమారుగా 450 మీటర్ల పొడవు, 170 మీటర్ల వెడల్పు ఉన్న ఈ ఆస్టరాయిడ్ 2029 ఏప్రిల్ 13న భూమికి అత్యంత దగ్గరగా, అంటే కేవలం 32,000 కిలోమీటర్ల సమీపం నుంచి దూసుకు వెళ్తుందని తేల్చారు. అంటే భూమి చుట్టూ స్థిర కక్షలో తిరిగే కమ్యూనికేషన్ శాటిలైట్ల కంటే కూడా ఇది దగ్గరగా వస్తూ ఉండటం గమనార్హం. నేత్ర ఆధ్వర్యంలోని పరిశోధన అపోఫిస్ అలాగే మన యుద్ధ నౌక ఐఎన్ఎస్ విక్రమాదిత్య కంటే కూడా పెద్దదని ఇస్రో చైర్మన్ సోమనాథ్ తెలిపారు. అపోఫిస్ భూమిని ఢీకొట్టే పరిస్థితి, దాని గమనం, ఇతర అంశాలపై ఇస్రోలోని నేత్ర అంటే network for space object tracking and analysis విభాగంలో దాని ఆధ్వర్యంలో పరిశోధన చేస్తున్నట్లుగా తెలిపారు. ఈ క్రమంలోని నాసాకు చెందినటువంటి ఓసిరిస్ REX, European space ఏజెన్సీకి చెందినటువంటి రామ్స్పేస్ విభాగాలతోటి ఆస్ట్రాయిడ్లపై పరిశోధనలో కలిసి ముందుకు వెళ్తున్నట్లుగా వివరించారు.